प्रेक्षकन्दरके नमस्माञ्जलि शुक्लां भरदरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपसान्तयेत् अगजा आनन पद्मार्कं अनेकदन्तं भक्ताना ఏకదంతము పాస్మహే ఓం శ్రీ మహాగణాధిపతియే నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ ఇప్పుడు మనం జూన్ నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఈ జూన్ నెల అంటే గ్రీష్మ ఋతువు స్టార్ట్ అయింది ఋతు ఎప్పుడు జూ జ్యేష్ఠమాసం మే ఇరవై ఎనిమిది నుంచి జ్యేష్ఠమాసం మొదలయ్యింది ఈ మాసంలో విష్ణు పూజ అన అనంతంగా చేయాలి విష్ణుమూర్తికి మాసం అంటే చాలా ఇష్టం అట అందువల్ల మనం విష్ణు సహస్రనామం చేయడం విష్ణు వెంకటేశ్వర స్వామి పూజ చేయడం విష్ణుకు సంబంధించిన ఏ దైవాన్ని అయినా పదవతారాలలో ఏ అవతారంలో అయినా విష్ణుమూర్తిని మనం ప్రార్థించడం ఈ నెలలో చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఇక ఈ నెలలో ఇరవై ఏడవ తారీఖున జగన్నాథర యాత్ర ప్రారంభమవుతుంది ఈ నెల ముప్పైనా స్కంద పంచమి అంటే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చాలా ముఖ్యం ఈ ఈ మా ఈ మాసంలో అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వరి జగన్ ఈ నెల ముప్పయో తారీఖున జనవరి ముప్పయో తారీఖున జూన్ ముప్పయో తారీఖున అందరూ స్కంద పంచమి సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించాలని నా నా కోరిక ఇక ద్వాదశ రాశులకి ఈ మాసం ఎలా ఉంటుందో ఎలా చెప్పాలి అని అంటే తదుపరి ధనుసు రాశి ధనసరాశికి అధిపతి గురువు ఆయన మిథునంలో ఉండి తన సప్తమ దృష్టితో తనని తను చూసుకుంటున్నారు రాశిని లగ్నంగా చేసుకుంటే రాశిలో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయి రాశిని లగ్నంగా చేసుకుంటే కుంభంలో రాహు ఉన్నారు మేనల్లో శని ఉన్నారు వృషభంలో రవి బుధులు శుక్రుడు ఉన్నారు మిథునంలో గురువు ఉన్నారు కర్కాటకంలో కుజుడు ఉన్నారు సింహంలో కేతువు ఉన్నారు ఈ సింహం ఈ రవి బుధులు బుధుడు ఈ నెల జూన్ ఆరో తారీఖున మిథునంలోకి వెళ్తారు పదిహేనో తారీఖున రవి వృషభం నుంచి మిథునంలోకి వెళ్తారు అంటే అప్పుడు రవి గురు బుధులు ఈ ముగ్గురు దృష్టి కూడా ఈ రాశి మీద పడుతుంది అందువల్ల ఈ రాశి వారికి ఆ రహస్యామే రాసిని చూసుకుంటున్నారు కనుక మంచి అదృష్టయోగం అని చెప్పవచ్చు చాలా బాగుంటుంది ధర్మకార్యాలు చేయాలి తైవాన్ సంబంధించినటువంటి కార్యకలాపాల్లో పాల్గొవాలి తీర్థార్థలు చేయాలి అన్నదానాలు లాంటివి చేయడం చాలా అవసరము వీళ్ళు ఏ ఏ పని మొదలు పెట్టినా కూడా దాంట్లో విజయం అనేటటువంటిది ఈ రాశి వాళ్ళకి లభిస్తుంది ఈ మాసంలో ఉద్యోగస్తులకైతే ఇంకా చాలా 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 యోగకాలం ధనసరాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కొంచెం దైవ దైవాన్ని ఎక్కువగా ఆరాధించటే మీకు ఏ రకంగా మీకు ఉద్యోగం కావాలి ఏ రకంగా ప్రమోషన్ కావాలి అటువంటివన్నీ మీ మనసులో కోరిక తీరే అవకాశం మీ మాసంలో ఉంది కనుక దైవారాధన మాత్రం తప్పకుండా చేయండి దానివల్ల మీకు మంచి ఫలితాలు పొందుతారు సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది అట్లాగే తెలివి మీ తెలుగుతేటల్లో మాట్లాడడంతో మీకు తెలుగుతేటలకి జనం కూడా చాలా ఇంప్రెస్ అయ్యి మీరంటే అభిమానం చూపిస్తారు దానివల్ల మీకు సంఘంలో గౌరవ ప్రతిష్టలు బాగా పెరుగుతాయి మీరు పెట్టుబడి పెట్టి ఆల్రెడీ పెట్టుబడులు పెట్టి బిజినెస్ చేస్తున్న వాటిలో మీకు మంచి లాభం ఉంటుంది కొత్తగా పెట్టుబడులు పెట్టి ఏదైనా మొదలు పెట్టాలన్నా కూడా ఈ రాశి వారికి చాలా బాగుంటుంది అది కూడా మీరు పదిహేను తారీఖు తర్వాత చేశారంటే మీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది ఎందుకంటే బుధుడి వ్యాపారానికి కారకుడు కనుక మీ వల్ల చాలా మందికి ఉపయోగం జరుగుతుంది మీరు మంచి మనసుతో ఎదుటి వాళ్ళకు ఉపయోగం చే ఉపకారం చేయాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు కనుక అందువల్ల మీరు ఏ పని తలపెట్టినా మంచి జరుగుతుంది ఇప్పుడు ఈ ఈ మాసంలో మీరు దైవ కార్యాలు చేయండి ఇక జూన్ ఇరవై ఏడో తారీఖున జగన్నాథరథయాత్ర ముప్పయో తారీఖున స్కంద పంచమి అంటే విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆరాధన చెయ్యాలి జ్యేష్ఠమాసం విష్ణుమూర్తికి ఇష్టం కనుక మీరు విష్ణు శాసనాం పారాయణం అంతేకాకుండా గిధనల్లో గురువు రవి బుధుడు వస్తున్నారు కనుక వాళ్ళ ముగ్గురు కూడా విష్ణు ఆరాధన వల్ల సంతృప్తి చెంది మనకు మంచి ఫలితాలు ఇస్తారు అందువల్ల విష్ణు విష్ణు శాసనాం పారాయణం తప్పకుండా చేయండి వైష్ణ వైష్ణవాలయాలు సం దర్శించండి దైవ కార్యాలు మూర్తి పూర్తిగా దైవ కార్యాలు చేయండి అంటే డొనేషన్ ఇవ్వడము గుళ్ళో ఏదైనా సేవ చేయడము దేవ ప్రతిరోజు గురు ఏదో ఒక దేవుని దర్శించుకోవడము ఇట్లాంటివన్నీ చేయడం వల్ల మీకు చాలా చాలా మేలు జరుగుతుంది ఇంకా గురువు నిధునలో ఉన్న గురువు మీకు ఇచ్చేటటువంటి ఫలితం ఏంటంటే వైవాహిక జీవితంలో బాగుంటుంది అట్లాగే భాగస్వామ్యంలో కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయి అంటే మీరు ఇంట్లో మీ వైఫ్ ఆర్ తోను అట్లాగే బిజినెస్ పార్ట్నర్స్ తో కూడా మీకు ఈ మాసం చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఇది ఈ ధనసు రాశి వారికి ఈ నెలలో చే శుభాశుభ ఫలితాలు